హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో నేను బాలా త్రిపుర సుందరి అవతారం రోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు షేర్ చేయబోతున్నానండి. ముందుగా అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మవారి అలంకారాల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం కదండి. ఆ రోజు నేనైతే ఇలాగ పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ మొదటగా పూజ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత బాలలకి ఇదేంటి తాంబూలం అయితే ఇచ్చానండి. చిన్నపిల్లలకి తాంబూలాలు ఇస్తారు కదా, బాలా త్రిపుర సుందరి అవతారం రోజు అమ్మవారికి పూజ చేసుకొని అదేవిధంగా నేను కూడా తాంబూలం అయితే ఒక ఐదుగురు పిల్లలకైతే తాంబూలం అయితే ఇచ్చాను. నా పూజా విధానము అదంతా తాంబూలం ఎలా ఇచ్చాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను, చూడండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే ముందుగానే చెప్తున్నాను, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అమ్మవారికి అయితే నేను ఇట్లాగా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నానండి. కంప్లీట్ చేసుకొని ఈరోజు కట్టు పొంగలి నైవేద్యాన్ని అయితే అమ్మవారికి అయితే సమర్పించాను. అలాగే మాకు పారిజాత పూలు అయితే బాగా దొరుకుతాయండి. ఇట్లాగా పారిజాత పూలనైతే అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ పారిజాత పూలతో పూజనైతే కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. ఇదిగోండి పూజ కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చేస్తున్నాను ఫైనల్గా. నా దగ్గర బాలా త్రిపుర సుందరి అమ్మవారిది ఫోటో లేదండి. నా అమ్మవారిది విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా భావించి నేను ఆ అమ్మవారి ఫోటోకే పూజనైతే చేసుకున్నాను. ఇదిగోండి ఇట్లాగా మిగిలిన దేవుడి పటాలకు కూడా ఇట్లాగా పూలతో అయితే చక్కగా అలంకారం అయితే చేశాను. నా పూజ అలంకరణ అనేది ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియజేయండి. మాకైతే మందార పూలు అయితే బాగా దొరుకుతాయండి మా పక్కన, అందుకని ఆ మందార పూలతో చక్కగా అన్ని ఫోటోలను అయితే ఇట్లాగా అలంకరణ అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు ఈరోజు పూజ అనేది కూడా నాకు తప్పకుండా షేర్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను అన్ని ఫోటోలకైతే పువ్వులతో మందార పువ్వులు, చామంతి పువ్వులు, అలా వివిధ రకాల పూలతో నేనైతే అలంకారం అయితే చేసేసుకొని నా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. అమ్మవారు చూడండి ఆ దీపపు వెలుగుల్లో చాలా అందంగా కనిపిస్తున్నారు కదా. అసలు నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇట్లాగా పూజ చేసుకుంటే ఆ రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. అసలు ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మన మైండ్లోంచి నెగిటివ్ థాట్స్ను కూడా మనము పూజ చేసుకుంటే పీస్ఫుల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే పూజ కంప్లీట్ చేసేసుకొని ఇట్లాగా పిల్లలకి తాంబూలానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక ఐదుగురు పిల్లల్ని అయితే పిలిచానండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఆకు వక్క నెక్స్ట్ అరటిపళ్ళు, పసుపు కుంకుమ ప్యాకెట్ వాటిని అయితే పెట్టేసుకున్నాను. ఒక ఫ్లవర్ని పెట్టుకున్నాను. అట్లాగే పిల్లలకి ఇదేంటి నెయిల్ పాలిష్ ఒకటి, కోన్ ఒకటి, అలాగే రెండు బ్యాంగిల్స్, ఒక స్టిక్కర్ ప్యాకెట్ అవన్నీ ఇచ్చాను. ఏది ఇచ్చినా సరే ఒక చాక్లెట్ ఇస్తే వాళ్ళకి హ్యాపీనెస్ డిఫరెంట్గా ఉంటుంది కదా, అందుకని ఆ తాంబూలంలో డిఫరెంట్గా ఒక చాక్లెట్ని కూడా పెట్టాను. అట్లాగే వచ్చిన పిల్లలకి ప్రసాదం ఇద్దామని చెప్పేసి ఆ రోజు కట్టు పొంగలి పెట్టాను కదండి నైవేద్యంగా, కట్టు పొంగల్ని ప్రసాదంగా వచ్చిన వాళ్ళకి ఇచ్చాను. వీటితో పాటు ఒక చిన్న హెయిర్ క్లిప్ కూడా నేను యాడ్ చేశానండి. ఇదిగోండి, ఇవైతే నేను తాంబూలానికి సిద్ధం చేసుకున్న ఐటమ్స్ అయితే ఇవి. ఇదిగోండి, ఒక చిన్న హెయిర్ క్లిప్ కూడా ఉంది, ఆ క్లిప్ని కూడా యాడ్ చేశాను. ఇట్లాగా ఫస్ట్ ఉన్న ఫస్ట్ ఒక ముగ్గురు పిల్లలు అయితే ముందే వచ్చేసారు. ఈ పాప ఫస్ట్ పాప మా పాపేనండి. ఈ పాప వాళ్ళేమో మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఫస్ట్ ముందుగా పిల్లలకి కుంకుమ బొట్టు పెట్టేసి గంధం రాసేసాను. గంధం రాసేసి ఆ తర్వాత కాళ్ళకైతే పసుపు అయితే రాసేసాను. వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా చాలా హ్యాపీగా కూర్చున్నారనమాట. అన్నీ మంచిగా చేయించుకున్నారు, నేను చెప్పినవన్నీ కూడా మంచిగా చేయించుకున్నారు. చూడండి వీడియో తీస్తుంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి అనేది. ఇట్లా ఒక్కొక్కరికి పువ్వునైతే పెట్టేశాను తలలో. మనం అమ్మవారిగా భావించి మన అమ్మవారికి ఎట్లా అయితే మనం చేస్తామో ఉపచారాలు అలాంటివన్నీ వీళ్ళని అమ్మవార్లుగా భావించి చెయ్యాలండి. ఇదిగోండి, పసుపు అయితే రాసేస్తున్నాను. ఫస్ట్ పిల్లలందరికీ కుంకుమ, గంధము, బొట్టు అన్నీ అయిపోయిన తర్వాత పువ్వులు ఇచ్చేసి ఆ తర్వాత పసుపునైతే ఇట్లాగా రాస్తున్నాను. కానీ పిల్లలైతే ఏమీ అనకుండా మంచిగా చేయించుకున్నారండి అన్నింటినీ. నేను కొంతమంది పిల్లలు పసుపు రాయించుకోరు, అలాంటివన్నీ ఉంటాయి కదా, వీళ్ళు మాత్రం పాపం ఏమీ నో చెప్పకుండా చక్కగా అన్ని పనులు చేయించుకున్నారు మంచిగా. ఫస్ట్ వీళ్ళ ముగ్గురు వచ్చేసారు, అందుకని చెప్పేసి ఫస్ట్ వీళ్ళ ముగ్గురికి అయితే ఇచ్చేసాను. తర్వాత ఒక పాప సాయంత్రం వచ్చింది, ఒక పాప కొద్దిసేపు అయ్యాక వచ్చింది, వాళ్ళిద్దరికి కూడా ఇచ్చాను. మొత్తం ఐదుగురికి అయితే ఇచ్చానండి. ఏదైనా మన సాటిస్ఫాక్షన్ అంతే. నేను ముందుగా ఏమీ ప్రిపేర్ అవ్వలేదు, అప్పటికప్పుడు అనుకొని ప్రిపేర్ అయ్యానమాట. అవన్నీ కంప్లీట్ చేశాను. కానీ ఏదైనా అప్పటికప్పుడు అనుకొని చేస్తే అదంతా కంప్లీట్ అయ్యాక ఆ సాటిస్ఫాక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మొత్తానికి మనం అనుకున్నది కంప్లీట్ చేసాము అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. మీకు కూడా ఇదే ఫీలింగ్లో ఉంటారా? ఉంటే తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నేను చేసే వీడియో కంటెంట్లో ఏమైనా మీకు ఇంకా కావాలి అనుకుంటే దానికి కూడా మీరు కమెంట్ చేయండి. నేను చేసే వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా సరే, అన్నీ అందరికీ తెలియవు కదండి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా సరే మీరు కమెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఇదిగోండి, ఫస్ట్గా అయితే ముందుగా ఒక్కొక్కరికి తాంబూలం ఇచ్చేసి వాళ్ళకి అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నాను వాళ్ళ దగ్గర. ఈరోజు మా అమ్మవార్లు వీళ్ళే అనమాట. అమ్మవారు ఆశీర్వదించినట్టుగా ఫీల్ అవ్వడమే.
ఒక్కొక్కరికి ఇలా తాంబూలం ఇచ్చి వాళ్ళ చేతిలో అక్షంతలు పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. వాళ్ళకి డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఈ థింగ్స్ అన్నీ ఇట్లా చేస్తూ ఉంటే యాక్చువల్గా. కానీ బాగా ఎంజాయ్ చేశారు మంచిగా. ఇట్లా ఒక్కొక్కరికి ప్రసాదం కూడా ఇచ్చేసాను. ప్రసాదం ఇచ్చేసి ఇదిగోండి మా ఇంటికి వచ్చిన ముత్తైదువులు ఫోటోలన్నీ పెడుతున్నాను అనమాట. బుడ్డి ముత్తైదువులు ఈ నలుగురు. తర్వాత ఈవినింగ్ ఇంకొక పాప వచ్చింది. మార్నింగ్ లేదనమాట తిన్న, అందుకని ఈవినింగ్ వచ్చింది. ఈవినింగ్ తినకు కూడా ఇట్లాగే పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి దానికి కూడా ఇట్లాగే తాంబూలం ఇచ్చాను. ఇలా నా పూజను అయితే మొత్తానికి కంప్లీట్ చేసుకున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి.